బార్గింగ్ ఆడతా అన్నది ఏమన్నాడమ్మా? ఆహా, బార్గింగ్ ఆడతా అన్నావు.
ఫిక్స్ రేటు.
వందనంట.
20 అడిగా, 20 అడగాలి ఒకసారి, అడుగు.
ఏ
అడిగి ఎట్లుంటుంది రియాక్షన్ అడుగు.
50 రూపీస్ को देंगे.
నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా, మనిషి కాదా? ఆమెతో దీర్ఘకాలంగా తిరుగుతున్నావు. అద్దనుకున్నప్పుడు నా ఫ్యామిలీ కూడా అద్దనుకున్నాను.
అవును, నీకెందుకు?
ఏ ఇంకోసారి తీసుకోవాలనుకో మంచిగా ఉండా చెప్తున్నా, మెడకాయ పోతా.
చంప వలగొడతా ఇట్లానే మాట మంచిగా మాట్లాడు, చిల్లరోళ్ళు అది ఇది అని చెప్పి.
ఏంది మంచిగా మాట? ఏ నేను అద్దనుకున్నప్పుడు సిగ్గుశరం లేదా?
ఏం తప్పు పనికి తీసుకెళ్ళలేదు.
మా ఇంట్లో తిరుగుతున్నావు
చిల్లరోడా లేదా ఎట్లా?
నువ్వు. నన్ను అద్దనుకున్నప్పుడు మా ఇంట్లో ఉండకు. నీకు
నేను అందుకోసం రానని చెప్తా తెలుసా వీడికి.
ఇంకేమన్నా అనుకో.
ఇట్లా పూట వస్తుందని పెట్టుకుంటాడు.
ఏ నువ్వు ఇంటి దగ్గర రాకు, దెంగే. నువ్వు దెంగే, ఇంటి దగ్గర రాకు.
ఎడికి వెళ్ళిపోవాలి? ఎందుకు వెళ్ళిపోతావు?
నీ దగ్గరకు వచ్చింది మీ ఇంట్లో కూర్చుని పెట్టుకో, నీ రూమ్లో కూర్చుని పెట్టుకో.
అమ్మనే దగ్గర తీసినప్పుడు నువ్వేం చేస్తావు?
నువ్వెందుకు నొక్కుతావురా? ఎక్కువ మాట్లాడుతున్నావు.
మరి వెళ్ళిపో. ఏ ఇగో.
కోపమే మాట్లాడొద్దంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎవరు ఊరుకుంటారు.
నేను నిదానంగా మాట్లాడతా కదా.
So hi guys, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మేము చార్మినార్ ఉన్నాం. మా అత్తమ్మని తీసుకొని వచ్చిన, సాయిగడికి రోజు తీసుకొచ్చినట్టు. మౌనిక నేను వాళ్ళ చెల్లె అత్తమ్మ వచ్చేసినాం. బట్టలు కొంటుర్రు. వాటి రియాక్షన్ ఎట్లుంటుందో అర్థమైతలేదు ఇంటికి పోయిన తర్వాత నాకు. ఏమంటావు?
బార్గింగ్ ఆడతా అన్నది ఏమన్నాడమ్మా? ఆహా, బార్గింగ్ ఆడతా అన్నావు.
ఏమైందా? ఫిక్స్ రేటు.
అయినా సరే మాకు 100 రూపాయలు కావాలి. నువ్వు
అయ్యి అద్దు, ఇది రోడ్డు మీద కదా.
కొన్నావా ఆల్రెడీ? ఇప్పుడు తీసుకున్నావా?
ఇది కూడా బాగుంది.
తీసుకున్నా, నీకు తీసుకో. ఏ నీకు తీసుకో.
నాకు అయితే బట్టలు ఇప్పించినారు, వాడు గుండు కోసుకుంటాడు.
ఇక నువ్వు తీసుకో. ఇలా ముళ్ళ పెట్టుకుంటా సంకల.
చీర కొనిస్తారు కానీ కోడలికి బట్టలు కొనిస్తారా?
ఏ డ్రెస్సులు ఎత్తున్నాయి కానీ
అంతే అంటావా?
నేనే లేకుండా నా కోడలు అయ్యాను డ్రెస్సులు.
నువ్వు వేస్తావు కానీ బట్ట డ్రెస్సులు.
నేను బాబాయ్ ఉంటే తెస్తా.
అయ్యాయి
నా డౌట్ ఏంటంటే ఇది నాకు వస్తుందా?
రాదు, నీ సైజ్ వేరు, దాని సైజ్.
టూరు పోతే ఇప్పుడు ఎటన్నా లాంగ్ పోతే బాబాయ్ వచ్చినప్పుడు తెస్తా.
బాబు వచ్చినప్పుడు వేస్తావు.
బాబా పుట్టినప్పుడు ఎటన్నా వెళ్తే
మా అమ్మ కూడా పంజాబ్లో వేసుకుంటది గాయస్.
బాగుంది కదా.
అడిగింది 150. ఇటు చూడే, అది భయపడుతుంది, దాని కెమెరా పెడితే వాళ్ళు
అదైతే పోతుంది పిచ్చిది.
తప్పిపోకే. ఏ అబ్బా,
అట్లా పోకుండా పిస పిస
చల్లాడు.
అమ్మ సర్వేదమ్మా
తప్పిపోతావు అని మా పద మాకుంటే నీ పద నీకుంది. భయం లేదు నీకు కొంచెం కూడా.
ఏ ఈజీ వస్తుంది చూడు ఒకసారి. ఇగో
కానీ క్లాత్ ఒక్కసారి ఉతికితే షేడ్ అయిపోతుంది సనా.
వద్దమ్మా, ఇది రెడ్ 150.
ఇది బాగుంది.
ఆ ఒక్కసారి అయితే టైట్ అయిపోద్ది.
ఇది బాగుంది,
ఇది బాగుంది.
ఏ సనా,
ఇది బాగుంది. వద్దు, టైట్ అయిపోతుంది ఇది.
ఒక్కసారి వేసుకుంటే టైట్ అయిపోద్ది పిచ్చే.
అక్కి ఇలాంటివి కొనుక్కోవాల్సింది, బాగుంటాయి కాలేజ్.
సో గైస్, ఇంత ట్రాఫిక్ లో మేము షాపింగ్ చేస్తున్నాం. ఏ? ఏ?
జ్యువెలరీ కావాలంట.
కొనుక్కో.
ఆడ లేవు, ముందు పోదాం.
ట్రాఫిక్ చూసినా ఎట్లుందో.
अरे उधर थोड़ा हटो जी, बीच में तैर के कह रहे हैं, पीछे जाओ थोड़ा, उधर आ जाओ माँ।
వేస్ట్.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక.
అట్ట బెదిరించిండు
వాడికి అర్థమవుతలేదు నేను ఎవరో అని చెప్పి.
ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
తొక్కుతా అని చెప్పు,
కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
తెలుగులో తొక్కుతా అని చెప్పు, అయిపోయిందా?
ఏమొద్దు, దా దా అక్కి దావే
ఎంత ట్రాఫిక్ లో ఎట్లా పోతారా
మెల్లగా
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
సనా? ఇక్కడ అమ్మ తప్పిపోతే నీ పరిస్థితి ఏంటి?
కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకోగలరు.
తెలుసు కదా నీకు
100 పెడతాడు ఇక. నువ్వెవరితో మా అమ్మని తీసుకోవడానికని నా, నువ్వెవరితో మా అమ్మని తీసుకోవడానికి అంటాడు.
అంత సినిమా లేదు. వాడెవడు అసలు నన్ను అనడానికి?
కొడుకు
ఏందే
అన్న కొడుకు
వీడు కాదు వాడు కొడుకు.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక.
నువ్వెవరో మధ్యలో వచ్చావు.
ఇచ్చట పిక్ పాకెటర్లు మరియు మొబైల్ దొంగలు ఉన్నారు.
వాడు వీడు కాదు మిస్టర్ సాయి. అవునులే తెలుసులే ఏం అఫీషియల్.
జాగ్రత్తగా.
ఏమన్నది?
ఇన్ని షాపుల దగ్గర ఒక్క దగ్గర ఉన్నారు ఆమె.
కొన్నది అత్త మ్యాట్లు, ఒక డ్రెస్.
ఒకటి రెండు కొన్నారు, కొంటనే లేరు, అన్నీ ఉత్తురు. కానీ
నాకు అంత అని కొనబుద్ధి నచ్చాయి. చూస్తున్నా.
చార్మినార్
అందుకే నీ కొడుకు రేంజ్ తగ్గట్టు బయటకు పోవాలి. అఫీషియల్ మాల్స్కి వెళ్తే కొంచెం సెట్ అవుతావే.
వాళ్ళు నేను అడుగుతూ చార్మినార్ చూపిమన్నారు, అందుకు చార్మినార్కే తీసుకొని వచ్చిన.
ఓ 15-20 వేలు పట్టుకొని మరి పెద్ద మాల్కి తీసుకుపోతే మన రేంజ్
మాల్ వద్దన్నది, చార్మినార్ చూస్తుందంట.
సరే. కానీ ఇప్పుడు ఎంత, 30,000 40,000 షాపింగ్
లక్ష.
పంపించండి మా అయ్యా.
పంపండి, ఇప్పుడు పంపలేదా?
బాగుంది కదా? బాగుంది. అన్ని చీరలు మీద సెట్ అవుతుంది. వేసుకోరు మీరు.
చార్మినార్ సందర్శకులకు ఒక ముఖ్య గమనిక. ఇచ్చట పిక్ పాకెట్
అవి కొంచెం
హాఫ్ సర్వీస్ వేస్తుంది కదా అది.
కావున మీ వస్తువులను జాగ్రత్తగా చూసుకో.
కొంటుర్రా లేదా అంటుండు హిందీలా. వచ్చాయి కొంటుర్రా లేదా అంటుండు.
ఫోన్ అవుతుంది నాకు, ఫోన్ క్రికా ఉండదు బయటకు వచ్చుడేమో కానీ ఎక్కడ తప్పిపోతా అనుకుంటారో ఏమో నన్ను అసలు.
ఇది షాపింగ్ చేస్తుంది. ఏం కొంటున్నావే?
వందనంట, వందనంట.
ఆ? 20 అడిగా, 20 అడగాడు ఒకసారి అడుగు.
ఏ
అడిగి ఎట్లుంటే రియాక్షన్ అడుగు.
50 రూపీస్
ఫిక్స్డ్ అంట. నువ్వు ఇదే నువ్వు పెట్టేది ఇవన్నీ.
एक बार ये निकाल के दिया
అదే మాల్లో అయితే పార్కింగ్ చేస్తావా? ఏ దున్నపోతా.
చెయ్య. ఇవి బాగున్నాయి కదా.
ఏ నైస్, బాగున్నాయి అమ్మ, బాగున్నాయి కానీ చూడు అమ్మ.
ఇంకా సూది ఉంది, గుచ్చుకోవచ్చు. నువ్వు పెడతావు కదా, తీసుకో.
కానీ చెవులు ఏదో చూడు, చెవులో పడితే నా బాధ.
సో ఈ వీడియో ఎందుకు గుర్తుందంటే, నేను మా మమ్మీని నాకు చెప్పకుండా చేయకుండా చార్మినారు ఇవన్నీ తిప్పుతుంది Sana. అసలు ఏమనుకుంటుందేమో, మా మమ్మీ కూడా భయం లేకుండా పోయింది. మొత్తం అద్దనంగా పనులు చేస్తుంది. ఏం చేస్తున్నామా, మా చెల్లెకి కూడా సంబంధం లేని మ్యాటర్లోకి పోతుంది. మౌనికక్క కూడా చెప్పాలి, నేను వద్దనుకున్నప్పుడు నా ఫ్యామిలీ కూడా వద్దనుకోవాలి. వీళ్ళకి ఏం అవసరం అవన్నీ తిప్పుడు? మేము తిప్పుకోలేమా? మేము తిప్పుకోలేమా? మేము పోయి రాలేమా తిరుపతి, అరుణాచలం అవన్నీ? మేము తిప్పుకోలేమా అవన్నీ? అసలు దెంగుతుంది. నేను బయటకు పోయి వచ్చేసరికి నేను ఇంట్లో లేకపోతే తీసుకోబోతుంది. నేను యాక్టివ్ దెంగుతుంది. ఏ మమ్మీ
ఏదో తాటం చేసి తమాషాలు తెంగి పొద్దు పొద్దున్నే వచ్చి.
కాదు మా, నువ్వేం చేస్తున్నావు మా అన్నీ?
వంట చేస్తున్నా.
నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా, మనిషి కాదా? ఆమెతో దీర్ఘకాలంగా తిరుగుతున్నావు.
ఎందుకంత గురు మెల్ల మాట్లాడు.
ఏం మీరు అడుగుతున్నావు? ఏంది నువ్వు? నాకు వాల్యూ లేదా? కొడుకును కాదా?
మెల్లరా మెల్లరా మెల్లగా.
ఏ అక్కి నువ్వేంది?
ఏ నీకేమైతుందిరా బాడుకో?
ఏమి ఇక్కడ బెదిరిస్తుంది అసలు?
ఒరుతున్నావు కుక్క అన్నట్టు అమ్మ మీద.
ఏం దొరుడు? నేను అద్దనుకున్నప్పుడు నా ఫ్యామిలీ కూడా అద్దనుకున్నాను.
అవును నీకెందుకు
ఏ ఇంకోసారి తీసుకోవాలనుకో మంచిగా ఉన్నా చెప్తున్నా, మెడకాయ పోతా.
ఇప్పుడు ఏమైందిరా?
నీకు అవసరం లేని మ్యాటర్లో నువ్వు దూరకు. నీకు తిప్పాలనుకుంటే నీ ఫ్యామిలీని తిప్పుకో,
తీసుకోమంటే తీసుకోవద్దా?
తీసుకోపోకు. నీ కొడుకున్నాడుగా తీసుకోపోతాడని చెప్పు.
నువ్వు తిరగనిగా పోయినావు కదా.
నా ఇష్టం ఉన్నట్టు నాకు నచ్చినప్పుడు తీసుకోపోతానని. ఏమన్నా అయితే తప్పిపోతే
ఏమైందిరా నీకు కుక్కర్స్ నట్టాడుతావు బాడుకో?
తప్పిపోయి చిన్న పిల్లలా?
కాకపోతే దానికి తెలుసా?
అయినా
దాని చేతి పట్టుకునే ఉన్నా నేను మొత్తం.
ఇగో వద్దు మా, నువ్వు
చేతులు ఎందుకు లేపుతున్నావు?
నేను కూడా అమ్మ చేయబట్టుకునే ఉన్నా.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో,
నేను చెప్పినా కూడా నేను నీకు.
ఎందుకు కొడతారా?
నువ్వు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో.
ఎందుకు
వద్దు, నువ్వు వెళ్ళిపో, నాకు అవసరం లేదు, ఉండకు ఇక్కడ. నువ్వు ఉండకు, వద్దు, వెళ్ళిపో నువ్వు.
ఉంటా.
అరే అయినా నీ ఇంటికి వచ్చిందా నా ఇంటికి వచ్చింది నీకేంట్రా?
తిని చేసి సీదా వెళ్ళిపో నువ్వు, ఉండకు, సరేనా?
మీ ఇద్దరు ఇలా ఇది మా ఇల్లమ్మా. ఈడేంది బాడుకో, నేను నాటకాలు తింటున్నావు.
అమ్మా మొన్న వద్దుమా వద్దుమా అని చెప్పిన. మనిషికి ఎంత వాల్యూ ఇవ్వాలో అంతే ఇవ్వాలా.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు అంత అరుస్తున్నావు? కుక్క అరిచినట్టు బెడు ఊపుతున్నావు ఎందుకు? ఏమైంది?
నేను లేను ఇంటికాడ, నాకు పిల్లలు.
అవును నేను ఉన్నా కదా, నేను ఉన్నా కదా.
ఆమె ఎందుకు వచ్చింది?
ఆమె రాకుండా నాతో వచ్చిందా అమ్మ?
ఆమె ఎందుకు వచ్చింది?
మీ ఇద్దరు ఎందుకు లొల్లి?
ఆమె స్నాప్లు ఎందుకు వేసింది?
నేను స్నాప్లో ఏం వేయలేదు.
స్నాప్ నేను చూసిన, స్నాప్ వేసింది, వేసింది.
అవును వేసిన ఒకటి.
నా ఇష్టం, నా స్నాప్, నా ఐడి.
నువ్వు ఎందుకు ఆమె షాప్లో ఉన్నావు?
ఆమె స్నాప్లో, నా స్నాప్లో లేదు, నేను వేరే స్నాప్లో చూసిన.
మీరు వద్దు అంటున్నారు కదా. ఇన్స్టాలో ఫాలో అవుతారు, అంత మంచిగానే ఉంటుంది, షాపులలో పెట్టుకోవద్దంట.
నేను స్నాప్లో వేరే, నా స్నాప్లో లేదు, నేను వేరే స్నాప్లో చూసిన.
ఏమో రా ఇప్పుడు ఏంది అది? ఈరోజు ఈడు కూడా మన సనత బయటకు పోతుండు ఇప్పుడు.
మరి ఓలు ఆడు ఓడు, ఆడు ఓడు,
నువ్వే పోతుండ్రా అడుగు.
నాకు తెలుసు కదా పోడని, ఆడు పోడు.
అరే శివ రావారా నాతోటి? అడు అనుకున్నాడు.
మరి
వాడు కావాలని చేస్తున్నావు ఇక మధ్యలో.
చిల్లరలతో తిరిగాడు.
చెంప వలగొడతా ఇట్లానే మాటలు మంచిగా మాట్లాడు, చిల్లరోళ్ళు అది ఇది అని చెప్పి.
ఏంది మంచిగా మాట? ఏ నేను అద్దనుకున్నప్పుడు సిగ్గు శరం లేదా?
ఏం తప్పు పనికి తీసుకెళ్ళలేదు,
మా ఇంట్లో తిరుగుతున్నావు, తప్పు పనికి తిరిగినా తిరగకుండా
తిప్పనికే తీసుకెళ్ళినాం అంతే. మరి చిల్లర పని చిల్లరోళ్ళు అది
అరే
నువ్వు నువ్వు నన్ను అద్దనుకున్నప్పుడు మా ఇంట్లో ఉండకు.
ఏదైనా ఎట్లా
నీకు
అరే
ఒక్కటి ఇంకోసారి తిట్టున్నావు.
చెంప వలగొడతానేది.
అమ్మా ఏయ్ నువ్వు ఇంకోసారి పోయినావనుకో కాళ్ళు కొడతా.
నీకేందా బాధ? సరే నీతో రిలేషన్ లో ఉంటే ఏంది, లేకపోతే ఒకప్పుడు బాగానే చూసుకుందా అమ్మని అని ఎత్తమైంది.
ఒకప్పుడు అయిపోయింది అదంతే.
ఒరేయ్ నేను నీలా కాదు, నేను నీతో రిలేషన్ ఉన్నప్పుడు ఆమె నన్ను మంచిగా చూసుకుంది, నేను ఆ రెస్పెక్ట్తో తీసుకొని పోయినా ఆమెను
కుళ్ళు
నేను అంతే, నేను అటువంటి పర్సన్నే.
అంతే.
నాతో రిలేషన్ ఉన్న రోజులే మంచిగా ఉంటా, నాతో రిలేషన్ ఉన్న రోజులే మంచిగా ఉంటా
సాడిష్ మొహమోడా,
కావాలని జలస్ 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 అంటారు.
నేను.
జలస్ ఫీల్ కాకు.
నాకు జలసే లేదు,
జలస్
మరి ఎందుకు రా ఒరుతున్నావు?
వద్దు అంతే, వద్దు బస్ ఆపేసేది.
తాగబోతాడా?
ఇంకోసారి పోయిర్రు అనుకో అస్సలు మంచిగా ఉండదు, మీకు చెప్తున్నా నేను.
దాన్నే జలస్ ఫీలింగ్ అంటారు Mr_Sai Official.
మీరేమన్నా అనుకోరు, జెలస్ అనుకోర్రి, లేకపోతే ఇంకేమన్నా అనుకోరు.
నేను అందుకోసం రానని చెప్తా తెలుసా వీడికి, ఇట్లా పూటకు వచ్చి ఎక్కుంటాడు.
ఏ నువ్వు ఇంట్లోకే రాకు దెంగే, నువ్వు దెంగే ఇంట్లోకే రాకు.
నువ్వే తెంగేరా, నువ్వురా.
నువ్వురా నువ్వు అయినా నువ్వు బట్టలు కత్తెర పాయింట్ వేసుకుని బయటకు పోతావు.
నేను ఎందుకు పోతా?
పో పో, నీకేం పో.
నువ్వు ముందే నువ్వు రాకు, కద్దరు గిద్దరు కాదు
నువ్వు అరే అసలు దాంతో ఎందుకు వచ్చిన, నాతో వచ్చిన అనుకోవచ్చు కానీ ఎందుకు కాలం సీన్ చేసి నీ కుళ్ళు తట్టుకోలేని గుణం ఇది.
నాకా.
అవును
అసలు నా జీవితంలో అది లేదు, తట్టుకోలేని ఇవన్నీ ఉండవు నాకు.
దెబ్బకి అమ్మాయి వచ్చి పిచ్చోడిని ఎట్లా కన్నారా అనుకుంటుంది.
నువ్వు వెళ్ళిపో, ఆ కోపం తెప్పియకు చెప్తున్నా.
చూడు ఎట్లా అంటుండు.
ఏ దొరికితే దాన్ని పట్టేస్తా నేను.
నేను ఏమైనా చేసినా చెప్పు.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, వద్దు నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఏం చేసినా చేయకుండా పోరా, ఎందుకు అరుస్తున్నావు? సరే పోతుంది పో, నువ్వు బయటకు పని ఉందనగా.
నువ్వు నేను డాడీ ఏం పని చెప్పింది నువ్వు
ఏమొద్దు, నేనే వెళ్ళిపోతా.
వెళ్ళిపో.
నువ్వు డాడీ ఏం పని చెప్పినావు అన్నాడు.
నేను పోతాలే. ఆమె పోమ్మను ఫస్ట్, పోమ్మను
పోతుంది నువ్వు
నువ్వు ఫస్ట్, నువ్వు
ఫస్ట్, లే పొమ్మను ఫస్ట్.
రాయ్ కావాలని ఎద్దులు చేసినావు. ఇదేదో కొంచెం
నేనా? ఓ అమ్మ, నేను ఎదురు చేస్తా, నేను చంపే తెంగుతా నేను.
వేరే వాళ్ళ జలస్ చూపించాలని మీ అమ్మ దగ్గర పెట్టడం ఏంది వెరైటీగా?
ఫస్ట్ నువ్వు వెళ్ళిపో. ఇగో నేను మిర్చిలో వాడు నూకిన అనుకో, గలీజ్ ఉంటుంది కెమెరా ముంగట. వెళ్ళిపో, వెళ్ళిపోమను.
ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోతుంది?
లేకపోతే నీ దగ్గరకు వచ్చిందా నీ రూమ్లో కూర్చుని పెట్టుకో.
ఇది దాని ఇల్లు ఫస్ట్.
దాని ఇల్లు ఎక్కడిది? దాని ఇల్లు రెంట్ ఈ మంత్ నువ్వు కట్టలేవు, నేను కట్టలే ఇంకా.
నువ్వు రెంట్ కట్టలేవరా కుక్క?
నువ్వు వెళ్ళిపో.
అయితే ఇప్పుడు కడుతున్నావా?
నువ్వు వెళ్ళిపో ఫస్ట్.
ఎడికి వెళ్ళిపోవాలి? ఎందుకు వెళ్ళిపోతుంది?
నీ దగ్గరకు వచ్చిందిగా మీ ఇంట్లో కూర్చుని పెట్టుకో, నీ రూమ్లో కూర్చుని పెట్టుకో.
అమ్మనే దగ్గర తీసినప్పుడు నువ్వేం చేస్తావు?
అమ్మనే పంపించేస్తున్నా తిన్నాక దగ్గర తీసుడు ఏముంది?
పిచ్చి బాబు.
నేను మూడించుతావా అల్లా బయటికి తెంగిస్తావా? మనికొక రూమ్లో కూర్చుంటావు కూర్చో. నాకు కనబడ్డావు అనుకో మిడిసిలో పడి బయట నూకుతా.
నువ్వెందుకు నొక్కుతావురా? ఎక్కువ మాట్లాడుతున్నావు.
మరి వెళ్ళిపో. ఏ ఇగో
ఏవి అంటున్నావు?
వద్దు వద్దు, ఎక్స్ట్రా చేయకు, వెళ్ళిపో.
నేను చెప్పిన ఆడు సీరియస్ అవుతాడని. వీడియో కొట్టాను సరుకు నచ్చలేదు, కానీ కొట్టిపించింది వీడియో. అమ్మ ఫస్ట్ టైం చార్మినార్, సెకండ్ టైం.
నేను ఫస్ట్ చెప్పినా నీకు వద్దే అని చెప్పి.
అరే అది రాక రాక వచ్చింది, దాంతో బయటకు వస్తే
ఆడు ఎట్లా మాట్లాడుతున్నా ఇప్పుడు నేను ఏదో చేసినట్టు.
ఏమో ఏం చేస్తావు? ఏమో మందు పెడుతావంటే ఆయన.
అంత సినిమా లేదు, నీలాంటి క్యారెక్టర్ కాదు నాది.
నువ్వు మాట్లాడద్దమ్మా క్యారెక్టర్ గురించి.
అవును తెలుసులే అన్ని నాకు కూడా.
ఆమె నిన్ను మంచిదాన్ని అనుకోవాలా, నువ్వు మందు పెడుతావు అంటే.
నువ్వు మంచిదాన్ని కాబట్టి
సర్లే సర్లే, మీరు వెళ్ళిపోరు, నాకు తెలియదు. నేను చెప్తున్నాను, నేను ఇప్పుడు పెద్ద గొడవలు అవుతాయి నాకు.
నువ్వు పనికిరానోడా. అందుకోసం రానని చెప్పినా తెలుసా, నువ్వే ఒప్పించి మరీ తీసుకొని పోయినావు నన్ను. ఆడు కూడా ఎన్ని మాటలు అంటుండు ఇప్పుడు నన్ను.
అవును, నాదేం తప్పు ఉంది? ఇంట్లో బోర్ కొడుతుందంటే నువ్వు కూడా రా, నువ్వే ఫస్ట్ మా అయ్యో అత్త మొక్కతే ఉంటుందని చెప్పింది ఎవరమ్మా? మెల్లగా చెప్పు తీసుకుపోయి.
మరి ఇప్పుడు వాడికి చెప్పాలి, మీరు చెప్పకపోతే వాడు నన్నే అనుకుంటాడు ఏదో ఒకటి.
సర్లే, వాడు కుక్క.
ఆడు కోపంలో ఉన్నప్పుడు మనం మాట్లాడద్దు, అంతేనా?
కోపంలో మాట్లాడొద్దంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే ఎవరు ఊరుకుంటారు.
మేము నిదానంగా మాట్లాడతాం కదా. నేను మాట్లాడితే కదా తర్వాత ఎందుకు?
ఇప్పుడు ఏదో వాడికి జలస్ ఫీలింగ్, కుళ్ళు, వాడికి కుళ్ళు, కుళ్ళు కుక్కాడు.
ఆడొకటి నువ్వు రెండు రోజులు అవుతుంది. అంతే. మా అమ్మని అడుకుని పోయిందా? నారా నారా అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ.
మా అమ్మని తీసుకుపోయిన మళ్ళీ పెట్టుకోవడం ఏంది? ఇదేంది వెరైటీ ఉంది. వాళ్ళు అలా చెల్లెకి వార్నింగ్ ఇస్తుండే, వాడు బాగా ఆడున్నాడు.